మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనము. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తన దయా సంకల్పం చొప్పున దేవుడు మనల్ని ముందుగానే ఏర్పరచుకొని ఉన్నాడు. ముందుగానే తన కోసం దేవుడు మనల్ని నిర్ణయించుకున్నాడు, నియమించుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు ప్రేమ చేత మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు లోకంలో ఉన్న మనల్ని దేవుడు వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు దేవుడు మనల్ని నీచులమైన మనల్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. తృణీకరించబడిన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మనకు ఎటువంటి యోగ్యత, అర్హత లేనప్పటికీ కూడా దేవుడు తన ప్రేమ చేత మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకొని ఉన్నాడు. ఎన్నిక లేని మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. అందరూ మనల్ని తృణీకరిస్తారు, అందరూ మనల్ని విడిచిపెడతారు. కానీ దేవుడు మనల్ని ఎన్నడూ కూడా తృణీకరించడు, మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడే మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని క్షమించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన ఎడల దయ చూపిస్తున్నాడు, కనికరము చూపిస్తున్నాడు. మన నిత్యము దేవుడు జ్ఞాపకము చేసుకుంటున్నాడు. మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము, జవాబును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, సమృద్ధిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు.
దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మేళ్ళ చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మంచి క్రియలు చేసేవారిగా ఉండాలి. మనం మంచి ప్రవర్తన కలిగిన వారిగా ఉండాలి. దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించే వారిగా ఉండాలి. యథార్థంగా జీవించే వారిగా మనము ఉండాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. దేవుడు మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలయ్యా. తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు, ఎన్నుకున్న దేవుడవు నాయన. అయా జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చిత్తంలో ఏర్పరచుకున్నావు తండ్రి. అయా తృణీకరించబడిన మమ్మల్ని ప్రభ నాయన అయా ఏర్పరచుకున్నావు దేవ. నిశ్చలమైన మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు, ఎన్నికలైన మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీకు వందనాలు నాయన. అజ్ఞానమైన మమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మమ్మల్ని ప్రభా నాయన ముందుగానే ప్రభా నువ్వు నిర్ణయించావు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నియమించిన దేవుడవు నాయన నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు మేడల ప్రభా. అయా కృప చూపుతున్న దేవుడు నిత్యములు తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నావు అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభ నాయన. మాకు కావాల్సినవి కూడా అనుగ్రహించి వాడవు తండ్రి. అయా నాయన నీకు స్తోత్రాలు. మేళ్ళ చేత తృప్తిపరిచే దేవుడవు నాయన, సమృద్ధి దయచేవాడు, పోషించే దేవుడవు నాయన. అయా మమ్మల్ని స్థిరపరచువాడు, బలపరచువాడు, ఆదరించేవాడు, ధైర్యపరచువాడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. దేవానికి స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా తండ్రి. ఎవరి బాధలతో సమస్యలతో ఉన్నారో అని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు రీతిగా మనకు సహాయం చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.